V S ninety nine news కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా రామన్నపేట పట్టణ కేంద్రంలోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో మోత్కూరు మండలం అనాజీపురం గ్రామానికి చెందిన కొల్లు మానస భర్త మహేష్, వయసు సుమారుగా ఇరవై ఐదు సంవత్సరాలు అనే మహిళ తన రెండవ కాన్పు గర్భం దాల్చిన రోజు నుండి గైనకాలజిస్ట్ డాక్టర్ శ్వేత ప్రియాంకతో వైద్య పరీక్షలు చేయించుకోవడం జరుగుతూ ఉంది. అదే తరుణంలోని తను డెలివరీ కొరకు నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజున సాయంత్రం మానస ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో జాయిన్ కావడం జరిగింది. సోమవారం ఉదయం సుమారుగా పదకొండు గంటల ప్రాంతంలో మానసకు gynaecologist doctor Shweta Priyanka, anaesthesia doctor Linga ఇరువురు ఆపరేషన్ నిర్వహించగా పన్నంటి ఆడబిడ్డకి జన్మనిచ్చింది. మానస ఆపరేషన్ నిర్వహించినటువంటి డాక్టర్ మళ్లీ మానసను పట్టించుకోకుండా వెంటనే హాస్పిటల్ నుండి వెళ్లిపోవడంతో మానసకు తీవ్రమైన బ్లీడింగ్ జరిగి సోమవారం రాత్రి సుమారుగా ఎనిమిది గంటల ప్రాంతంలో మానసిక ఆరోగ్య పరిస్థితి ప్రాణాపాయ స్థితికి చేరింది. వెంటనే బంధువులు అంబులెన్స్ సహాయంతో నల్లగొండ ఏరియా ఆసుపత్రికి తరలిస్తూ ఉండగా మార్గమధ్యంలో మానస మృతి చెందింది. ఆందోళనలో ఉన్న తమ కుటుంబ సభ్యులు దిక్కుతోచని స్థితిలో నల్లగొండ ఏరియా ఆసుపత్రికి తరలించారు. అక్కడ వైద్యులు మానసను పరీక్షించి అప్పటికే మృతి చెందినట్లుగా నిర్ధారణ చేశారు. వెంటనే ఎక్కడి నుండి రామన్న అక్కడ నుండి రామన్న రామన్నపేట ఏరియా ఆసుపత్రికి మానస మృతదేహాన్ని తరలించి ఆసుపత్రి ముందు మృతదేహం వేసి బంధువులు ఆందోళన చేస్తున్నారు.
రెండో కాన్పు రెండో కాన్పు ఆ పిల్ల గింత ఉన్నాయి, చిన్న పిల్ల బిడ్డనే మన మంచిగా ఉంది ఆ పాప. అందులో ఏడో గ్లాసులో కాదంటే ఐదు ఆరు కాడ కూడా ఎక్కడ
తల్లి తల్లి అమ్మా అమ్మా మరి చెప్తే తల్లి నువ్వు అమ్మా అమ్మా ఇప్పుడు పోయి అమ్మా అమ్మా ఇప్పుడు నాయా అమ్మా నువ్వు ఎడిపోతున్నా మాసా మాసా నువ్వు ఎక్కడ పోతున్నా నాయా నాయా మాకు ఏం పోతున్నా తల్లి తల్లి నీ పిల్లలు ఎక్కడ ఆడబోతున్నా తల్లి తల్లి మమ్మల్ని కావాల్సిన భగవంతుడా తల్లి తల్లి నేను నాయా నాయా నాయలు కులిపోయాడమ్మా అమ్మా నేను ఎక్కడ నాయనా నాయనా నేను మమ్మల్ని ఎత్తబడా దేవుడు పాడైపోను నాయనా. మమ్మల్ని తీసుకుపోడా దేవుడు నాయనా నాయనా. కనిపించలే బాబు, పైన అయ్యా. మేము ఏమొక పెట్టుకొని పోవాలి.
Go, go. Go.
నిన్నే కూడా కట్టుకొని కట్టుకున్నా ఎమ్మడి కొడుకు చేసిన నిన్ను, ఎలా కొడుకు చేసిన నిన్ను, ఎలా చేసిన నిన్ను, నీ పాపం కట్టుకున్నారు వాళ్ళు. అమ్మా, మమ్మల్ని ఎక్కడ నాశనం అయిపోతున్నారు మేము నాయన. మేము మంది కావాల్సిందేరా మానసా మానసా, మమ్మల్ని మాట్లాడుతారు బదిలిస్తారు మళ్ళీ మానసా. ఓ తల్లి, నేను ఓయమ్మ, ఏ బాబా చేసిపోయింది దేవుడు. ఓయమ్మ, ఎక్కడికి బాబా చేసి నేను. ఓయమ్మ, అమ్మ, ఓ దేవుడా, ఇక్కడ వచ్చింది నా బిడ్డకు. ఓ అమ్మ, ఏ దేవుడు, నా దేవుడా, దేవుడు, ఓ దేవుడా, ఏమిటా బిడ్డ నీకు? నాయమ్మ, అమ్మ, ఓయమ్మ, అమ్మ, ఓ బిడ్డ, ధైర్యం పోయింది బిడ్డ.